గూడెం గ్రామంలో మరి ఈరోజు దాల్వ వ్యవసాయం దాదాపుగా 40-45 వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. నిజంగా ఇంకొక 2-3 తళ్ళు, 2 తళ్ళు పడితే ఈ పంట చేతికొచ్చేది. కనీసం ఈతైన పొలాన్ని, ఈత అయిపోయిన పొలం ఇక ఖాళీ తొట్టలు అయిపోయి మొత్తం పాడైపోయినాయి. దాదాపు 400 ఎకరం మల్కాపురంలో ఇక ఎందుకు పనికి రాకుండా పోయాయి. ఇప్పుడు నీళ్ళు అందించినా అదేదో 5 బస్తాలు 10 బస్తాల పంటే తప్ప ఇక రెండో పంట లేదు. ఫస్ట్ నుంచి చెప్తున్నాం, కాలువ సరిలేదు, ఆ నీళ్ళన్నీ చూడండి అని ఎన్నిసార్లు మొత్తుకున్న అధికారులు నిమ్మకి నీరెత్తినట్లే ఉన్నారు తప్ప గుండుగోలు ఏలూరు దాకా కాలువ తవ్వింది లేదు, చచ్చింది లేదు. అసలు ఆ అధికారి జీతాల్లోనే ఈ నష్టపరిహారం వసూలు చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. 40-45 వేలు పెట్టుబడి ఇవాళ ఇవ్వండి, రైతాంగానికి ఇవ్వాల్సిందే, లేకపోతే ఏం తాగి ఎవడు చస్తాడో అన్నట్టుగా ఈ గ్రామంలో ఉంది పరిస్థితి.
ఉందా చచ్చిపోతాం సార్, ఇక అనవసరం ఇక.
చాలా దారుణంగా పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ఇంకో తడి నీళ్ళు అందించినా నష్టపరిహారానికి సిఫార్సు చేసి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.